ఇది బాడీ పార్ట్ కోసం ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పాలిస్టర్ లైనింగ్ క్లాత్ అనేది యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా మిడిల్లోకి ఇంకొక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండిటి కోసం ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ అనేది చేసుకోవాలండి. ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత మనకి బాడీ పార్ట్ హైట్ వచ్చేసి 15 ఇంచెస్ అండి. 15 ఇంచెస్ ఈ విధంగా చూసుకొని మనం ఫ్యాబ్రిక్ని అనేది అడ్జస్ట్ చేసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని బాడీ పార్ట్కి క్లాత్ని అనేది రెడీ చేసుకోవాలి. మిగతా ఉన్నదేమో మనం హ్యాండ్స్కి ఇంకా మిగతా పార్ట్స్కి అనేది ఈ క్లాత్ని వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను 15 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇలా యాజ్ it is cut చేసుకుంటున్నాను. దీన్ని స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి మనము. నేను ఈ డ్రెస్ని అంబ్రిల్లా కట్లో స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా అంబ్రిల్లా కట్ కోసం ఫస్ట్ బాడీ పార్ట్ని అయితే నేను 2 కలర్ ఫ్యాబ్రిక్ని అయితే యూజ్ చేస్తున్నానండి. ఒకటి బ్రింజల్ కలర్, అలాగే ఇంకొకటేమో ప్యారెట్ గ్రీను. ఈ రెండు కలర్స్ యూజ్ చేసి నేను డ్రెస్ని అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 15 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇది బాడీ పార్ట్ హైట్ అండి. ఇప్పుడు షోల్డర్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత 2.5 ఇంచ్ దగ్గర ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకి నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచ్ దగ్గర మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం 2.5 ఇంచ్ దగ్గర అయినా మార్కింగ్ వేసుకోవచ్చు, లేదంటే 2 ఇంచెస్ దగ్గర అయినా మార్కింగ్ వేసుకోవచ్చు, లేదంటే 3 ఇంచెస్. ఇలా మనము బ్రాడ్ ఎక్కువ కావాలి అంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలి అంటే తక్కువ అయినా పెట్టుకొని ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఆర్మ్ రౌండ్ కోసం ఇలా 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్, మెయిన్ కొలతలు వచ్చేసి 8 ఇంచెస్, అలాగే 2 ఇంచెస్ ఎక్స్ట్రా కోసం ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు హిప్ లూజు 9 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చుల కోసం ఇలా ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇలా రెండు మార్కింగ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, స్కేల్ని యూజ్ చేసి ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా ఇలా డ్రా చేసుకోవాలి స్ట్రైట్ లైన్ అనేది. ఇప్పుడు 2 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు 1.5 ఇంచ్ దగ్గర ఆర్మ్ రౌండ్ కోసం ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం ముందుగా 2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకున్న దాన్ని, అలాగే 1.5 ఇంచ్ దగ్గర ఇంకొక మార్కింగ్ వేసుకున్నాం కదా దాన్ని, చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకున్నాం కదా దాన్ని, ఈ మూడింటిని కలుపుకుంటూ ఇలా రౌండ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇలా మనం రౌండ్ మార్కింగ్ వేసుకోవడానికి స్కేల్స్ అనేది ఉంటాయండి ఏ షాప్స్లో అయినా సరే. ఇలాంటివి స్కేల్ ఒకటి యూజ్ చేసుకొని మనం ఇలా మార్కింగ్ వేసుకున్నామంటే ఆమ్ రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ మార్కింగ్స్ అలాగే ఎక్స్ట్రా మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆ రెండింటిని కూడా ఇలా స్ట్రైట్ లైన్ అనేది ఒకటి మార్కింగ్ వేసుకున్న తర్వాత కింద హిప్ మెజర్మెంట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా స్ట్రైట్ లైన్ అనేది ఒకటి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం 6 ఇంచెస్ దగ్గర ఇలా ఒక మార్కింగ్ అనేది వేసుకున్నానండి. మనం ఫ్రంట్ నెక్ డీప్ 6 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే 6.5 ఇంచ్ అయినా తీసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ తీసుకుంటే మనకి అంత కంఫర్టబుల్గా ఉండదు. సో ఈ విధంగా 6 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాను కదా, కింది సైడు 2.5 ఇంచ్ దగ్గర ఇంకొక మార్కింగ్ అనేది వేసుకొని ఈ రెండింటిని కలుపుకుంటూ ఇలా స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనం రౌండ్ నెక్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇంకేమైనా మోడల్ నెక్స్ ఏమైనా కట్ చేసుకోవాలంటే ఈ స్టేజ్లోనే మనం మార్కింగ్ అనేది వేసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ పాట్ షేప్లో ఇలా డ్రా చేసుకొని యాజ్ టీస్ డ్రా చేసుకున్నట్టే కట్ చేసుకుంటున్నానండి. మనం ఈ నెక్ని ఇప్పుడే కట్ చేసామంటే ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా కట్ అవుతాయి. అలా కాకుండా ఫస్ట్ ఇలా మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, దాన్ని కింది సైడు అలాగే సైడ్ కూడా ఈ విధంగా కట్ చేసుకొని ఆ తర్వాత నెక్లు అనేది ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది ఆ తర్వాత ఇలా డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, అలాగే చెస్ట్ లూజు మనకి మార్కింగ్ అనేది ఉంది కదా మెయిన్ మార్కింగ్, దాని దగ్గర ఒక కట్స్ అనేది అంటే కత్తెరతోటి ఇలా కట్స్ లాగా ఇచ్చుకోవాలండి. ఇలా మనం కట్స్ ఇచ్చుకున్నామంటే నెక్స్ట్ బ్యాక్ నెక్ కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది. అందుకోసం అయితే ఈ విధంగా కట్స్ అనేది ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇది బ్యాక్ నెక్ సపరేట్గా ఉంది, అలాగే ఫ్రంట్ నెక్ కూడా సపరేట్గా దేనికి అది ఉంది కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం 4 ఫోల్డింగ్స్ ఒకేసారి ఫోల్డ్ చేసుకున్నామంటే ఏ పార్ట్కు ఆ పార్ట్ సపరేట్ చేసుకొని, అంటే ఫ్రంట్ పార్ట్ సపరేట్ చేసుకొని బ్యాక్ పార్ట్ సపరేట్ చేసుకొని ఆ తర్వాతే మనం ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్లు అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా front neck as it is ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో అలా కట్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఇలా లోత్ అనేది తీసుకోవాలి ఫ్రంట్ నెక్కి. మనము ఫ్రంట్ నెక్కే తీసుకోవాలండి ఈ లోత్ అనేది, బ్యాక్ నెక్ అనేది తీసుకోకూడదు. ఇలా ఫ్రంట్ పార్ట్కి లోత్ తీయడం అనేది ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవడం రెండు కంప్లీట్ అయిన తర్వాత బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఈ విధంగా లైనింగ్స్ అనేది కట్ చేసుకున్న తర్వాత దీన్ని బేస్ చేసుకొని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా డ్రా చేసుకొని మనం కట్ చేసుకోవాలి.
ఇక్కడ బ్యాక్ పార్ట్ డీప్ వచ్చేసి 6.5 తీసుకుంటున్నాను. 6.5 అయినా తీసుకోవచ్చు, లేదంటే 8 వరకు కూడా తీసుకోవచ్చు. మనకి డీప్ ఎక్కువ కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదంటే తగ్గించుకొని అయినా తీసుకోవచ్చు. అది మనకి ఎలా నచ్చితే ఆ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు 2.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకొని మనం ముందుగానే ఒక చిన్న కట్స్ ఇచ్చాం కదా షోల్డర్స్ దగ్గర, ఆ మార్కింగ్ని బేస్ చేసుకొని ఇలా స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక బాక్స్ లాగా ఉంది కదా, ఆ బాక్స్లో మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ అనేది డ్రా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ప్రజెంట్ ఓవెల్ షేప్లో కట్ చేయాలనుకుంటున్నాను. సో దానికోసం అయితే ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నానండి. ఇక్కడ 2.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత 1.5 ఇంచ్ దగ్గర ఈ గ్యాప్ అనేది ఇవ్వాలండి. ఆ తర్వాత మళ్ళీ ఒక 3 ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకొని ఇలా ఓవెల్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ను బేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా యాజ్ it is cut చేసుకోవాలి. దీనికి ఒక పావు ఇంచు లేదంటే హాఫ్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండేలాగా చూసుకొని మనం ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని అనేది కట్ చేసుకోవాలండి. ఇలా రెండు పార్ట్స్ కూడా మనము ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 కలర్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి ఈ డ్రెస్ని అనేది స్టిచ్ చేస్తున్నానండి. బాడీ పార్ట్కేమో ఈ బ్రింజల్ కలర్ని అనేది యూజ్ చేస్తున్నాను. కింద బాటమ్ పార్ట్కేమో లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ని యూజ్ చేస్తున్నాను. ఈ క్లాత్నే కింద ఫ్రిల్స్ కూడా ఇస్తున్నానండి. నాకు ఈ ఫ్యాబ్రిక్ మీటరు 50 రూపీస్కే వచ్చిందండి. నేను 4 మీటర్స్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి ఇలా డ్రెస్ని అనేది స్టిచ్ చేస్తున్నాను. డైలీ యూజ్కి ఈ ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంది, లైట్ వెయిట్, అలాగే ఇది క్రష్ టైప్లో వచ్చింది కాబట్టి చాలా బాగుంది లుక్ కూడా. ఇప్పుడు బాటమ్ పార్ట్ కోసం లైనింగ్ని ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకొని మనకి బాడీ పార్ట్కి హిప్ లూజ్ ఎంతైతే వచ్చిందో దాన్ని మెజర్ చేసుకొని ఇక్కడ కూడా యాజ్ it is measurements అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఒక మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత 23.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని ఇలా రౌండ్గా మనం మెజర్ చేసుకొని డ్రా చేసుకోవాలండి. ఇక్కడ నేను బాటమ్ పార్ట్కి 2 మీటర్స్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేస్తున్నానండి. ఇక్కడ మనకి జాయింట్ అనేది పడుతుంది. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత జాయింట్ అనేది స్టిచ్ చేసుకునేటప్పుడు జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ అయితే ఫ్యాబ్రిక్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. జాయింట్ అనేది మనకి ఒక సైడ్ క్లాత్ అనేది ఇలా మిగులుతుంది. ఆ క్లాత్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకొని మనం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనకి ఇప్పుడు లైనింగ్ కట్ చేయడం కంప్లీట్ అయింది కదా, ఇదే విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలండి.
మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా లైనింగ్ని ఎలా అయితే ఫోల్డ్ చేసామో కోన్ షేప్లో ఆ విధంగా లైనింగ్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ని దీని మీద బేస్ చేసుకొని ఈ విధంగా ఫస్ట్ హిప్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా కొంచెం అడ్జస్ట్ చేసుకొని మనకి కింద ఫ్యాబ్రిక్ అనేది 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండాలి, లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం పైకి ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కిందికి ఉండేలాగా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి యాజ్ it is. మనకి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి హ్యాండ్స్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ హ్యాండ్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపించలేదు. ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి మనము ఎల్బో హ్యాండ్స్ అయినా లేదంటే షార్ట్ హ్యాండ్స్ అయినా ఏ హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Please subscribe.